ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము పదకొండు. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రీ గురుభ్యో నమః. పదకొండవ శ్లోక అర్థాన్ని పరిశీలించినట్లయితే, అథైతప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యథాత్మవాన్. అథైతప్యశక్తోసి విడతీస్తే అత ఏతత్ అపి అశక్తః అసి అని వస్తుందన్నమాట. అతః అనేది ప్రారంభ పదము. అతః అంటే ఒకవేళ, ఒకవేళ అంటే గత శ్లోకములో చెప్పబడినది చేయలేకపోతే అని అర్థం అనమాట. ఏతత్ అంటే గత శ్లోకంలో చెప్పబడిన సాధన. అసక్తోసి కర్తుం అంటే, కర్తుం అంటే చేయడానికి, అసక్త అసి అంటే అసమర్థుడవు అయినచో. ఏది అసమర్థత? మద్యోగం ఆశ్రిత. మద్యోగం అంటే ఇంతకు ముందు శ్లోకంలో ఏం చెప్పారు? నిష్కామ కర్మయోగమును చెప్పారు, అదే యోగం అన్నమాట. ఒకవేళ ఓ అర్జున, గత శ్లోకములో చెప్పినట్టుగా నీవు నిష్కామ కర్మయోగమును చేయడానికి అశక్తుడవు అయినచో ఎటువంటి సమస్య లేదు. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను విను. తతః అటువంటి స్థితిలో యథాత్మవాన్, యథ ఆత్మవాన్ అంటే మనస్సుని బుద్ధులని చక్కగా వశపరుచుకొని సర్వకర్మ ఫలత్యాగం అన్నారు. సర్వ కర్మ ఫలితాలను త్యాగం చేసేందుకు సన్నద్ధుడవు అవు. ఈ విధంగా నువ్వు చేసినట్లయితే నేను తర్వాత స్థాయిలోకి తీసుకువెళ్తాను అని చెప్పేసి అంటున్నారనమాట. ఓ అర్జున, ఒకవేళ గత శ్లోకంలో చెప్పబడిన నిష్కామ యోగాన్ని నువ్వు చేయడానికి అసమర్థుడు అయితే ఇటువంటి స్థితిలో మనస్సును బుద్ధిని చక్కగా స్వాధీనపరుచుకొని సకల కర్మలు ఏవైతే చేస్తావో వాటి ఫలమును నాకు త్యాగం చెయ్యి, అప్పుడు నేను ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తానని భగవానులు వారు చెప్తూ ఉన్నారు.
ఇప్పటి వరకు మనము గత శ్లోకాల వరకు ఒక్కొక్క స్థాయి చెప్పుకుంటూ వచ్చాము. మొదటి స్థాయి అక్షర పరబ్రహ్మోపాసన అనేసి, అది చేయలేకపోతే తర్వాత స్థాయి విశ్వరూప ఉపాసన, అది కూడా చేయలేకపోతే విశ్వరూపం చేయలేకపోతే ఏకరూప ఉపాసన, అది కూడా చేయలేకపోతే నిష్కామము, ఇది కూడా చేయలేకపోతే తర్వాత చివరి స్థాయికి వస్తున్నారు భగవంతుల వారు. మన మీద అమితమైన ప్రేమతో ఒక్కొక్క స్థాయిని చెప్పుకుంటూ వస్తున్నారు. చివరి స్థాయి ఏంటంటే ఇది సకామము. సకామము అంటే స్వార్థపూరితమైన కర్మలు, అంటే మన కోసము చేసుకునే పనులు. అందరికీ కూడా నిష్కామ కర్మ చేసేంత విశాల బుద్ధి ఉండదు. అంటే లోకము కోసము, లోకహితము కోసము చేసే కర్మలు, అంటే పరోపకారార్థాయ ఇదం శరీరం అనుకున్నాం కదా, ఈ పరోపకార కర్మ చేయడానికి ఇష్టపడరు. భగవంతులు వారు ఏం చెప్తున్నారంటే ఏమీ పర్లేదు, నీకు పరోపకారం నిష్కామ కర్మ చేయడానికి ఇష్టపడలేదా, సకామ కర్మే చేసుకో, నీకు నచ్చిన కర్మలే చేసుకో అని చెప్తున్నారు. అత ఏతత్ అపి కర్తుం అశక్తః అసి అంటే నువ్వు నిష్కామ కర్మ చెయ్యలేకపోయినా, మద్యోగమాశ్రిత అంటే ఈశ్వరార్పణ బుద్ధితో నిష్కామ కర్మ చేయలేకపోయినా ఎటువంటి సమస్య లేదు. నువ్వేం చేస్తావంటే నువ్వు ఏ కర్మలైతే చేస్తూ ఉంటావో అవన్నీ నీ కోరికల కోసం చేసుకో. ఇవి చేసుకోవాలంటే రెండు కండిషన్స్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అది ఎలా ఉండాలంటే ధర్మపరంగా ఉండాలి, రెండవది ఈశ్వర ప్రసాదంగా ఉండాలి. ఇలా చెయ్యి. ఈ విధంగా చేస్తూ వీటి ఫలితం ఏదైతే వస్తూ ఉంటుందో, నువ్వు నీ కోసం కర్మలు చేస్తూ ఉంటావు కదా, నీ కోసమే కష్టపడుతూ ఉంటావు, నా వల్లనే అవుతుందని నువ్వు అనుకో. ఈ వచ్చిన ఫలితాన్ని నాకు త్యాగం చెయ్యి. ఈ విధంగా చేస్తే నిన్ను ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తాను అని చెప్తున్నారు అనమాట. అంటే ఎలాగా, ఇప్పుడు నువ్వు కష్టపడి బట్టలే కొనుక్కుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు నువ్వు కష్టపడడం ద్వారానే వచ్చింది అనుకుంటున్నావు, అదే భావంతో ఉండు. చివరిగా ఏం చేస్తావంటే ఆ బట్టలను తీసుకొచ్చి నా ముందు అలా చూపించి నువ్వే వేసుకో. అదేమవుతుంది, నువ్వు కష్టపడింది ఒక ఫలం వచ్చింది, అదేమవుతుంది, ఈశ్వరార్పణ బుద్ధి అయిపోయింది, అది కర్మఫల త్యాగం అయిపోతుంది. నువ్వు కష్టపడి నేనే కష్టపడుతున్నాను అనేసి ఇల్లు కొనుక్కున్నావు, ఆ ఇంటిలో నా పటాన్ని తీసుకెళ్ళి లోపలికి, అప్పుడు ఏమవుతుంది, సర్వకాల సర్వ కర్మఫల త్యాగం అయిపోతుంది. అప్పుడు నీ బుద్ధి ఏమవుతుంది, భగవంతుడు నాకు ఇది ఇచ్చాడు, కష్టపడిందేమో నేనే, భగవంతుని దయా అనేసి నువ్వు అనుకుంటావు. చక్కగా పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటావు, అద్భుతంగా ఆ ఫలితం అనేది వస్తూ ఉంటుంది. కొంచెం భగవంతునికి అర్పించు. అలాగే నువ్వు భోజనం చేస్తూ ఉంటావు, భోజనం చేసే ముందు ఇది భగవంతుని ప్రసాదము అని భగవంతునికి అర్పించు అనేసి చెప్తూ ఉన్నారన్నమాట భగవానుల వారు. అంటే మనం ఏ కర్మ అయితే చేస్తూ ఉన్నామో ఆ కర్మను మనమే చేస్తూ ఉంటాము, మన స్వార్థం కోసమే, మనము అనుభవించేదానికే చేస్తూ ఉంటాము.
కానీ అక్కడ త్యాగబుద్ధి, ఇక్కడ త్యాగబుద్ధి అంటే చక్కగా అర్థం చేసుకోవాలి, అన్నీ వదిలేయమని కాదనమాట. అన్నీ వదిలేయి అని కాదు, నువ్వు చక్కగా అనుభవించు, అనుభవించేటప్పుడు ఈ దేవుని ప్రసాదము అనేసి చక్కగా గుర్తుపెట్టుకున్నావు అనుకో, ఈ విధంగా తతః కురు యథాత్మవాన్, ఈ విధంగా కర్మలు చేస్తే ఏమవుతుందంటే నేను నిన్ను ఉత్తమ స్థితిలోకి తీసుకువెళ్తానని చెప్తున్నారనమాట. కొంతమంది నా వల్లనే జరిగింది అనుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా అంతా మనమే చేస్తాము, చివరిగా ప్రసాద బుద్ధితో చేయాలన్నమాట. ఇప్పుడు నేను కష్టపడి పరీక్షలు రాశాను, రోజుకు పది గంటలు కష్టపడ్డాను, ఇరవై గంటలు కష్టపడ్డాను, నాకు మంచి మార్కులు వచ్చాయి, ఇదంతా నేను అనుకోకుండా ఏవండి నేను చాలా కష్టపడ్డాను, భగవంతుని దయ వల్ల నాకు చక్కగా మార్కులు వచ్చాయి, ఏవండి నేను చాలా కష్టపడ్డాను, పొలము దున్నాను, చక్కగా భగవంతుని దయ వల్ల నాకు ఫలితం వచ్చింది, నేను చక్కగా పరీక్షలు రాశాను, నేనే కష్టపడ్డాను, భగవంతుని దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది. ఈ విధంగా మనము అనుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడేమవుతుందంటే క్రమక్రమంగా మన యొక్క మనస్సు బుద్ధి విశాలతం అవుతూ ఉంటుందన్నమాట. తర్వాత నిష్కామ కర్మయోగానికి వెళ్తామన్నమాట. ఇలా కాకుండా ఇలా కాకుండా నా వల్లే జరిగింది అనుకోండి. ఇప్పుడు చూడండి, మనము గాలి పీలుస్తూ ఉంటాము. ఈ గాలిని ఇచ్చిన వారు ఎవరు? భగవంతుల వారు కదా. నా వల్లనే ఇదంతా అవుతుందంటే కొంచెం సేపు ముక్కు మూసి పెడదామండి. ముక్కు మూసేస్తే బతకగలమా? కాదు కదా. ఇప్పుడు నేను పరీక్షలు రాస్తూ ఉన్నాను అనుకోండి, నాకు మంచి మార్కులు వచ్చాయనుకోండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం లేకుండా ఉండి ఉంటే నా వల్లనే ఇదంతా అయ్యే పని అయితే, ఇప్పుడు నాకు ఆ వాయువు అనేది ముఖ్యం కదా. భగవంతుల వారు ఎక్కడున్నారు? వాయు రూపంలో ఉన్నారు. ఈ వాయువు లేకపోతే నేను బతకగలుగుతానా? అలాగే నాలో తినే ఆహారాన్ని జీర్ణించుకునే శక్తి ఎవరు? ఆ వైశ్వానరుడి యొక్క రూపంలో భగవంతుల వారే కదా పచనం చేస్తూ ఉన్నారు. వారు పచనం చేయడం ద్వారా మన శరీరంలోకి శక్తి వస్తుంది కదా. అలాగే మన శరీరంలో అగ్నితత్వం ఏదైతే ఉంటుందో ఉష్ణతత్వము కరెక్ట్గా మెయింటైన్ చేసేవారెవరు? భగవంతులు వారు కదా. ఇప్పుడు ఆ టెంపరేచర్ కొంచెం తక్కువైనా లో ఫీవర్ అంటాము, ఎక్కువైనా కూడా హై ఫీవర్ అంటాము. వెంటనే మనము హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అంటే మన లోపల ఉండే అగ్నితత్వాన్ని కూడా ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? భగవానులు వారే కదా. అంటే మనకు ఆహారాన్ని కావాలన్న భూతత్వ రూపంలో ఆహారము, భూమే కదా ఓషధుల రూపంలో ఆహార రూపంలో మారేది. అలాగే మనము ప్రాణం నిలవాలంటే జలము కావాలి కదా, ఈ జల రూపంలో భగవంతులు వారే ఉన్నారు కదా. మన శరీర ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయాలన్నా కూడా అగ్నితత్వమే ఉంటుంది కదా. మనము బ్రతికుండాలంటే వాయు రూపంలో భగవంతులు వారే ఉంటున్నారు కదా. మనము నడక కొనసాగించాలన్న ఈ ప్రపంచంలో ఉన్న అవకాశం ఇచ్చేది ఆకాశ తత్వమే కదా. అంటే మనకు తెలిసినా తెలియకపోయినా భగవంతుల వారు మనకు సహాయం చేస్తూ ఉన్నారు. భగవంతుల వారు లేకపోతే లేనే లేదనమాట. ఈ తత్వాన్ని క్రమక్రమంగా మనం అలవాటు చేసుకోవాలి. కష్టపడేది మనమే, మన స్వార్థం కోసమే పనిచేస్తున్నాము, ఫలితాన్ని కూడా మనమే అనుభవిస్తూ ఉంటాము. కానీ భగవంతుని ప్రసాదము అనే ఒక త్యాగ బుద్ధి అని పెట్టుకున్నారనుకోండి, అదేమవుతుందంటే ఉత్తమ దివ్య కర్మగా మారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం సాధారణంగా మనం దేవుడికి పెట్టుకుంటున్నాము అనేసి బంధువులను కూడా మన స్నేహితులను కూడా పిలుచుకుంటూ ఉన్నాము. ఏమండి ఈరోజు మా ఇంట్లో దేవుడికి పెట్టుకుంటున్నాము, దయచేసి మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటాము.
భగవంతుల వారి ముందు కొంచెమే పెడతాము, తినేదంతా మనమే కదా. మనం కష్టపడింది భగవంతుల వారికి ప్రసాదం, దేవుడా నీ యొక్క కృప వల్ల నాకు వచ్చింది అనేసి. భగవంతుల వారు నిజంగా స్వీకరిస్తున్నారా? భగవంతుల వారు నిజంగా స్వీకరిస్తే బంధువులకి ఏం పెడతాము మనము, మనమేం తింటాము? ఇంకొకసారి మనం ప్రసాదం వండి భగవంతుల వారికి ఇవ్వగలుగుతామా? ఇవ్వలేం కదా. కాబట్టి స్వార్థ బుద్ధితోనే ఉందాము, ఉన్నా కూడా ఇది భగవంతుని ప్రసాదంగా ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు చక్కగా ఇది అద్భుతమైన కర్మ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు భగవంతుల వారి ఉదాహరణే చూడండి, మనకు ఆదర్శమూర్తి శ్రీకృష్ణ భగవానుల వారు చూడండి, ఆయన కర్మ అంతా ఆయనే చేసింది, నేను చేయలేదు అని చెప్తారు, ఫలితాన్ని కూడా ఆయన తీసుకోరు. ఒక చిన్న ఉదాహరణ చూసినట్లయితే ఇప్పుడు భగవంతుల వారు దేవకి వసుదేవుల వారికి పుట్టారు. నా తల్లిదండ్రుల దగ్గర వాత్సల్యాన్ని పొందాలి అని భగవంతుల వారు ఏమన్నా అనుకున్నారా? పుట్టుకతోనే ఆయనకు తెలుసు కదా అవతారమూర్తి అనేసి, తల్లిదండ్రుల దగ్గర లేరన్నమాట. ఇప్పుడు ఆ గోకులంలోకి వెళ్ళిన తర్వాత వెన్న దొంగ అని ముద్ర పడింది అనమాట. ఈ వెన్న దొంగ అని ముద్ర పడినా కూడా ఆయన ఒక్కరే తిన్నారా? లేదు కదా, తన స్నేహితులకందరికీ పంచిపెట్టి త్యాగం చేశాడనమాట. ఇప్పుడు మేనమామ అయిన కంసులు వారిని చంపేశారు. చంపేసిన తర్వాత రాజ్యాధికారం వీరికే రావాలి కదా, వీరేమన్నా తీసుకున్నారా? వారి పుత్రులకి ఉగ్రసేనుల వారికి కట్టబెట్టారు కదా. అలాగే జరాసంధుల వారిని చంపడంలో వీరే ప్రముఖ పాత్ర. ఆ జరాసంధుని రాజ్యాన్ని భగవంతుల వారు ఏమన్నా తీసుకున్నారా? త్యాగం చేసి వారి కుమారులకి ఇచ్చారు కదా. శిశుపాలుడిని చంపాడు. ఆ శిశుపాలుడిని చంపిన తర్వాత ఆ రాజ్యాన్ని వీరేమన్నా తీసుకున్నారా? వారి కుమారుడికి అప్పగించారు. దంతవక్త్రుడిని చంపారు. చంపి ఆ రాజ్యం తనేమన్నా తీసుకున్నారా? లేదు. అలాగే పౌండ్రక వాసుదేవుడు అనేసి వారిని చంపారు. వారిని చంపిన తర్వాత ఆ రాజ్యం ఏమన్నా తీసుకున్నారా? లేదు. చివరికి దుర్యోధనుల వారు అడిగితే తన సైన్యాన్ని, పదివేల మంది సైన్యాన్ని కూడా త్యాగం చేశారు కదా. అలాగే అర్జునుల వారు కోరితే అంత అవతారమూర్తి అయినప్పటికీ కూడా తన రథాన్ని, ఆ యొక్క రథసారథ్యాన్ని చేశారు కదా. రథసారథ్యం చేసిన తర్వాత పాండవులు రాజ్యాన్ని గెలుచుకున్నారు కదా. రాజ్యాన్ని గెలుచుకున్నప్పటికీ కూడా శ్రీకృష్ణ భగవానుల వారు, ఏమండి ధర్మరాజు గారు, మీరు ఇంత రాజ్యాన్ని నా వల్ల గెలుచుకున్నారు కదా, నాకు ఇంత పర్సంటేజ్ ఇవ్వండి భగవానుల వారు ఎప్పుడైనా కోరుకున్నారా? ఎక్కడా కూడా చూడండి, శ్రీకృష్ణ భగవానుల జీవిత చరిత్ర అంతా మనం భాగవతం పరిశీలిస్తే ఏది కూడా తాను కోరుకోలేదు. అంతా కూడా త్యాగ బుద్ధితో అందరికీ ఇవ్వడమే జరిగిందనమాట. ఇంత అవతార పురుషుడు అయినప్పటికీ కూడా తన అవతార పరిసమాప్తి చాలా సాధారణంగా చేసుకున్నారనమాట. ఎవరి చేత మెప్పు పొందాలనో అద్భుతమైన సేవలు చేయించుకోవాలని ఎక్కడా కూడా మనకు అనిపించదు అనమాట. కాబట్టి ఈ స్థితి మనకు ఆదర్శం అనమాట. అంటే మనం స్వార్థ బుద్ధితో కర్మలు చేసినప్పటికీ, ఫలితాన్ని ఆశించేసినప్పటికీ చివరిగా ఆ త్యాగాన్ని చేసినట్లయితే ఏమవుతుందంటే అది ఉత్తమమైన కర్మగా మారిపోతుంది. దీని ద్వారా భగవంతులు వారు సంతోషించి తర్వాత స్థాయి అయిన నిష్కామ కర్మకి వారే తీసుకెళ్తారు. అక్కడి నుంచి తర్వాత సగుణోపాసన, తర్వాత విశ్వరూపాసన, తర్వాత అక్షర పరబ్రహ్మోపాసన తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఈ స్థితి మనకు కలిగింది అనుకోండి, ఈ స్థితి కలిగితే మనకి ఏమవుతుందంటే సుఖ దుఃఖాలను సమంగా చూసే స్థితి వస్తుందన్నమాట. ఎందుకంటే భగవంతులు వారు ఉన్నారు కదా, భగవంతులు వారు నన్ను చూసుకుంటారు కదా అనేసి ఒక భావన వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనకు మంచి జరిగినా మనము చెదరకుండా ఉంటాము. ఒకవేళ కష్టం వచ్చినప్పటికీ కూడా, కష్టం వచ్చినా కూడా అంతా భగవంతుని కృపే అనే ఒక ఉత్తమమైన స్థితిలో ఉంటాం అనమాట.
ఈ సందర్భంలో మనకు చిన్నప్పటి నుంచి తెలిసిన ఒక అద్భుతమైన కథ, చిన్నప్పుడు చందమామ బాలమిత్రలో వచ్చేది. ఈ కథ తెలియని వారంటూ ఎవరు ఉండరనమాట. ఒకానొక మంత్రి గారు ఈ స్థితిలో ఉంటారనమాట. ఈ స్థితిలో ఉండి ఏది జరిగినా కూడా ఆ భగవంతుని ప్రసాదమే అనేసి ఉంటారు. అంత అంతా మన మంచికే అనేసి ఒక మంత్రి గారు ఉంటారు. ఇది నేను చెప్పంగానే అందరికీ తెలిసి ఉంటుంది ఈ మంత్రి గారు ఎలాంటి వారు అనమాట. మనం ఒకసారి పునః పరిశీలన చేసినట్లయితే ఒక రాజుగారి ఆస్థానంలో ఈ విధమైన మంత్రి గారు ఉంటారనమాట. ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అంటూ ఉంటారనమాట. ఇప్పుడు ఈ రాజుగారికి ఈ మంత్రి గారు ఏదైతే చెప్తూ ఉంటారో అదే వేదవాక్కు లాంటిదనమాట. మంత్రి గారు ఏది చెప్తే అదే ఆచరిస్తారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ సందర్భంలో వేటకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మంత్రి గారి సహాయం లేకుండా రాజుగారు ఎక్కడికి పోరనమాట. ఒకానొక సందర్భంలో మంత్రి గారు వేరే దేశానికి పని ఉండి పోవడం వలన అదే సందర్భంలో రాజుగారు వేటకు పోతారనమాట. క్రూర మృగాలను సంహరించేదానికి వేటకు పోయినప్పుడు అనుకోకుండా ఒక పొదలో నుంచి ఒక క్రూర మృగము వీరి మీద పడి దాడి చేస్తూ ఉంటుంది. ఆ దాడి చేసే క్రమంలో ఆ యొక్క క్రూర మృగాన్ని చంపేస్తారు. కానీ తన యొక్క ఎడమ చేతి బొటన వేలు తెగిపోతుందన్నమాట. వారు బాధపడుతూ తిరిగి అంతఃపురానికి వచ్చి చికిత్స చేయించుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అదే సమయంలో వేరే దేశానికి వెళ్ళిన మంత్రి గారు తిరిగి వచ్చిన తర్వాత విషయం తెలుసుకొని రాజుగారి దగ్గరకు వచ్చి ఆయన అంతా పరిశీలించి ఆయన అనాల్సిన మాట అంటారు, ఇలా జరగడం కూడా చాలా మంచిది రాజుగారు, అంతా మన మంచిగే అంటారు. ఇప్పుడు రాజుగారికి చాలా కోపం వచ్చేస్తుంది. అంటే రాజుగారి బొటనవేళ్ళు తెగిపడిపోతే అంతా మంచికే అంటావా, నీకు చాలా అహంకారం ఎక్కువ, గొప్ప భక్తుడిని అనే అహంకారం ఎక్కువ అని రాజుగారు చాలా కోపగించుకొని ఆ మంత్రి గారిని కారాగారంలో వేయిస్తారనమాట. కారాగారంలో వేయించినా కానీ మంత్రి గారు ఏమన్నా బాధపడతారా? భగవంతుని ఫలితం ఆయన సమర్పించారు కదా, ఇది కూడా భగవంతుని ఫలితం అనేసి ఆయన చక్కగా అక్కడ భగవంతుని నామాలను సంకీర్తన చేసుకుంటూ కారాగారంలో చక్కగా ఉన్నారనమాట. ఇలా కొంతకాలం వెళ్ళిపోయిన తర్వాత రాజుగారు మళ్ళీ వేరే గ్రామానికి పోతూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో కొంతమంది దోపిడీ దొంగలు రాజుగారిని పట్టుకెళ్ళి తీసుకెళ్తారనమాట. తీసుకువెళ్ళినప్పుడు ఆ యొక్క దొంగల రాజ్యంలో ఏంటంటే క్షుద్ర దేవత ఉపాసన జరుగుతూ ఉంటుంది. ఆ రోజు ఏంటంటే పూర్ణ ఆహుతి ఇవ్వవలసిన సందర్భం వస్తుంది. అంటే ఏ వ్యక్తినైనా ఉత్తమ వ్యక్తిని శిరశ్ఛేదనం చేస్తే ఆ దేవత గారు సంతోషిస్తారు, ఆ క్షుద్ర దేవత గారు సంతోషిస్తారు అనేసి వారి యొక్క నమ్మకం అన్నమాట. ఈ విధంగా వారు రాజుగారికి స్నానం చేయించి ఎర్రటి బట్టలు తొడిగింప చేసి నుదుటిన ఎర్ర సింధూరాన్ని, మెదడు ఎర్రటి పూలమాల వేసి ఆ దేవత దగ్గరికి తీసుకొచ్చి ఇంకా తలకాయ నరికేదే తరువాయి అనమాట, ఇంకా నరుకుతారనమాట. అందులో వారిలో ఒక ఆచారం ఉందన్నమాట. పురోహితుడు గారు ఏం చేస్తారంటే ముందుగా వచ్చి పరీక్షిస్తారనమాట. ఈ వ్యక్తి వధించడానికి అర్హుడే అనేసి ఆయన సర్టిఫై చేయాలన్నమాట. సర్టిఫై చేస్తేనే ఇది వధించడానికి ఎలిజిబిలిటీ సంపాదించుకుంటారు. ఈయన వచ్చి రాజుగారిని మొత్తం పరిశీలించిన తర్వాత ఆయనకి ఎడమ చేతి బొటన వేలు లేదనమాట.
అయ్యో అంగలోపం ఉంది, ఈయన వదకు పనికిరాడనేసి ఆ దొంగలకు చెప్తే వదిలిపెట్టేస్తారనమాట. ఈ విధంగా అంగలోపం ఉన్న కారణంగా రాజుగారు బతికిపోయి అంతఃపురానికి వస్తారనమాట. అంతఃపురానికి వచ్చి వెంటనే మంత్రి గారిని తలుచుకుంటాను, అయ్యో మంత్రి గారు చెప్పింది నిజమే కదా, ఆయన అంతా మన మంచికే అన్నారు, ఈ రోజు నా బొటన వేలు ఉండి ఉంటే వాళ్ళు నన్ను చంపేసేవారు కదా, నా మంచికే కదా అయిందనేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ వెళ్ళపడి, మంత్రి గారు మీరు చాలా గొప్పవాళ్ళండి, భక్తాగ్రేసరులు, మీ వల్ల నేను బతికి బయటపడ్డాను అనేసి చెప్తారు. అప్పుడు కూడా మంత్రి గారు ఏమండి రాజుగారు చాలా మంచిదైంది, అంతా మన మంచికే అంటారు. మళ్ళా షాక్ తింటారనమాట రాజుగారు, ఏమండి మంత్రి గారు మిమ్మల్ని నేను జైల్లో కదా వేసింది, కారాగారంలో, కారాగారంలో వేసినా ఇంకా మన మంచికే అంటున్నారు, మీ చేదస్తం అంటారు. ఏమండి రాజుగారు ఇప్పుడు నన్ను జైలులో వేయకుంటే నేను కూడా మీతో పాటు వచ్చేవాడిని, మీతో పాటు వస్తే ఆ దోపిడీ దొంగలు మిమ్మల్ని వధించాలనుకున్నారు, మీకు అంగలోపం ఉంది, తర్వాత నేనే కదా ఉండేది, నాకు ఎటువంటి అంగలోపం లేదు, ఖచ్చితంగా నన్ను చంపేసేవారు. కాబట్టి ఏమవుతుంది, మీరు అంగలోపంతో తప్పించుకున్నా కానీ నేను చనిపోతాను, కానీ మీరు నాకు ఏం మంచి చేశారు, కారాగారంలో వేశారు కదా, కారాగారంలో వేయడం ద్వారా ఏమైంది, నాకు అంతా మంచి జరిగింది అనేసి చక్కగా ఈ యొక్క సమస్థితిలో ఉంటారు మంత్రి గారు. ఈ కథ మనకు అందరికీ తెలిసిందే, సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అంటే కర్మ ఏదైనా కూడా స్వార్థపూరిత కర్మ చేసినప్పటికీ కూడా కర్మ ఫల త్యాగమును ఇది భగవంతుని ప్రసాదమే అని చేసుకుంటూ ఉంటే ఉత్తమ స్థితిలోకి వెళ్తాము అనేసి భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. ఇంతటితో ఏమవుతుందంటే ఐదవ స్థాయి ఉపాసన భగవంతుల వారు పూర్తి చేశారు.